హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. ఇప్పుడు ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, హీరో మంచు మనోజ్ మొన్న ఒక ట్వీట్ చేశాడు వాళ్ళ అన్నయ్య సినిమా మీద, భక్త కన్నప్ప మీద. అయితే గత కొంతకాలంగా ఈ అన్నదమ్ములు ఆస్తుల గురించో లేకపోతే ఇతరత్ర ఉన్న ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల రోడ్డును పడి తిట్టుకుంటున్నారు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుకుంటున్నారు. మళ్ళీ వీళ్ళ మధ్యలో మోహన్ బాబు గారు ఆయన కూడా రోడ్డు మీదకి వచ్చి ఆయన కేసులు పెట్టాడు, ఆయన మనోజ్ని తిట్టాడు, వీడియోలు రిలీజ్ చేశాడు. మనోజ్ నాన్నగారు నాన్నగారు అంటూనే మళ్ళీ మోహన్ బాబు గారిని కూడా కొంత విమర్శలు చేశారు. ఇట్లా ఏదో వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ సాగుతున్నాయి. ఈ క్రమంలో కన్నప్ప సినిమా విషయంలోనే మంచు మనోజు ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే, త్వరలో కన్నప్ప కాదు దొంగప్ప రిలీజ్ కాబోతోంది అని. నాకైతే ఈ వ్యాఖ్య చాలా ఇబ్బంది అనిపించింది. అది మనోజ్కి అంత కరెక్ట్ కాదు, అంత నోటి దూల ఎవరికైనా ఉంటుంది. బట్ ఏంటంటే ఇట్లాంటి విషయాల్లో అంత నోటి దూల పనికిరాదు. ఎందుకంటే నీకు కావాలంటే మీ అన్నయ్యని విమర్శించుకో, మీ అన్నయ్యని తిట్టు, బండబూతులు తిట్టు, ఏంటి మీ అన్నయ్య కూడా నిన్ను తిడతాడు, లేదు మీ నాన్న వచ్చి మీ ఇద్దరిని తిడతాడు, ఇది సెకండరీ. కానీ ఆ సినిమా టైటిల్ కన్నప్ప, కన్నప్ప అంటే శివుడికి మహాభక్తుడు ఆయన. సో ఆయన పేరు మీద తీస్తున్న సినిమా. సో నువ్వు కన్నప్పని దొంగప్ప అంటావు ఏంటి? ఏమన్నా బుర్రుందా మనోజ్ నీకు? అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకు కాబట్టి మీ అన్నయ్యని తిట్టు, మన విష్ణువుని ఉన్నాడు, విష్ణువు నువ్వు ఏం తిడతావు తిట్టు, తప్పులేదు, అది మీ ఇద్దరు వ్యవహారం. తప్పులేదంటే తిట్టడం తప్పు ఒక వ్యక్తిని. బట్ ఏంటంటే మీకు మీకు మధ్య వారు నడుస్తుంది కాబట్టి మీరు మీరు ఏదో కింద మీద పడండి. కానీ ఒక మహాభక్తుడైన కన్నప్పని దొంగప్ప అంటే అది ఎంత తప్పు మాట. నేను నాకు తెలిసినంతవరకు విష్ణుని నిన్ను మీ ఇద్దరిని పోలిస్తే, అంటే మోహన్ బాబు వారసులుగా మీ ఇద్దరిని పోలిస్తే నాకు నువ్వంటే కొద్దిగా ఎక్కువ గౌరవం ఉంది. నేను చాలామంది మిత్రులతో అంటూ ఉండేవాడిని, అసలు మోహన్ బాబు వారసుల్లో విష్ణు కన్నా మనోజు టాప్ రేంజ్కి వెళ్తాడు రా అని. ఎందుకంటే నీకు మంచి కామెడీ టైమింగ్ ఉంది, మంచి యాక్టింగ్ ఉంది, కష్టపడే తత్వం ఉంది, అన్నీ ఉన్నాయి. ఏదో అన్నీ ఉన్న నోట్లో అన్నీ ఉన్న ఏదో ఉంది కదా, అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉండాలి, ఏమీ లేని దగ్గర ఎగిరి పడాలి అని పడుతుంది అని. నువ్వేమో అన్నీ ఉన్నా కూడా నువ్వు ఎంత అణిగి మణిగి ఉన్నా ఇట్లాంటి వ్యాఖ్యలు నీకు చాలా ఇబ్బంది కలిగిస్తాయి. సో నువ్వు ఫస్ట్ ఏదైతే ట్వీట్ చేసావో కన్నప్పని దొంగప్ప అని ఒక మహాశివభక్తుడిని, దాన్ని వెనక్కి తీసుకో. తీసుకుని అదే కన్నప్పని కన్నప్పగా ప్రస్తావిస్తూ క్షమాపణ చెప్పు. మీ అన్నయ్యని ఏమైనా తిడితే తిట్టుకో, అది వేరే విషయం. ఎందుకంటే ఎట్టా యూట్యూబ్.